Good morning friends, welcome to my channel. ఈరోజు current affairs వచ్చేసి 5th March 2025. First current affair వచ్చేసి GSI, geological survey of ఇండియాకి స్టార్ట్ అయ్యి 175 ఇయర్స్ పూర్తయిందనమాట. సో ఈ సందర్భంగా కలకత్తాలో ఉత్సవాలు అనేది చేస్తున్నారు. ఆ కలకత్తా ఉత్సవాల్లో భాగంగా కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డి దేశీయంగా పెరుగుతున్న లిథియం వంటి ఖనిజాలను మరొక 3 to 4 ఇయర్స్లో సొంతంగా మన దేశమే తీర్చగలిగే స్థాయికి చేరుతుంది అని చెప్పేసి అన్నారంటే 3 to 4 ఇయర్స్లో మన ఇండియాలోనే దేశీయంగానే లిథియం యొక్క నిల్వల్ని మనము సొంతంగా తయారు చేసుకోగలిగే స్థితికి వస్తామని చెప్పేసి చెప్పారనమాట. సో జాతీయ కీలక ఖనిజాల మిషన్ కోసం 32,000 కోట్లు కేటాయించేందుకు కేంద్రం అనేది అనుమతి మంజూరు చేసిందని కూడా చెప్పారు. ఈ జాతీయ కీలక ఖనిజాల మిషన్ లక్ష్యాన్ని సాధించడంలో జిఎస్ఐ పాత్ర అనేది సో చాలా ప్రధాన పాత్ర అనేది జిఎస్ఐ పోషిస్తుందన్నమాట. ఈ నెక్స్ట్ ఇంకోటి ఏంటి అని అంటే లాటిన్ అమెరికాలో ఉన్నటువంటి అర్జెంటీనాతో కలిసి 5 లిథియం బ్లాకుల్లో మన ఈ జిఎస్ఐ అనేది పనిచేస్తుందన్నమాట. ఓకేనా, అది మనకు వచ్చేసి ఫస్ట్ కరెంట్ అఫైర్. సెకండ్ వచ్చేసి ఏంటి అంటే భారత్లో ఆసియా యోగాసన పోటీలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే March 29 నుంచి 31 వరకు ఎక్కడ నిర్వహించనున్నారంటే ఢిల్లీలో. సో భారతీయ ఆసియా యోగాసన ఛాంపియన్షిప్ అనేది ఢిల్లీలోని ఇందిరాగాంధీ స్టేడియంలో యోగాసన భారత్తో కలిసి కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ సంయుక్తంగా, అంటే ఎవరెవరు అంటే యోగాసన భారత్ మరియు కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ సంయుక్తంగా ఈ పోటీలను నిర్వహించనుంది. అంటే అంతర్జాతీయ స్థాయిలో ఘనమైన మన ఇండియా యొక్క వారసత్వము, మన ప్రాచీన సంస్కృతి యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్పేందుకు ఇది ఒక చక్కటి వేదికగా ఉపయోగపడుతుందని చెప్పి కూడా మన ఇండియా భావిస్తుందన్నమాట. సో భవిష్యత్తులో ఒలింపిక్ క్రీడాంశంగా కూడా మార్చేందుకు, దేన్ని అంటే యోగాని ఒలింపిక్ క్రీడాంశంగా మార్చేందుకు ఆసియా ఒలింపిక్స్ మండలి మరియు ఆసియా యోగాసన, ప్రపంచ యోగాసన సమాఖ్యలు కలిసి పనిచేస్తున్నాయన్నమాట. ఇవి మూడు కలిసి యోగాని ప్రపంచ క్రీడాంశం అంటే ఒలింపిక్ క్రీడాంశంగా మార్చేందుకు కృషి చేస్తున్నాయన్నమాట. యోగా ఎక్కడ పుట్టిందనంటే ఇండియాలోనే అంటారు కదా. యోగాకు పుట్టిలేనటువంటి భారత్లో రెండో ఆసియా యోగాసన ఛాంపియన్షిప్ అనేది జరగనుంది. ఆధునిక అథ్లెటిక్స్లో భాగంగా యోగాని ఒక క్రీడాంశంగా మలచడం, అంటే అథ్లెటిక్స్లో యోగాని ఒక క్రీడగా మార్చడమే ఏంటి దీని యొక్క లక్ష్యం అని చెప్పేసి ఆసియా యోగాసన యొక్క అధ్యక్షుడైనటువంటి సంజయ్ మాల్చాని చెప్పారనమాట. ఓకేనా, అదే. సో థర్డ్ కరెంట్ అఫైర్ ఏంటి అంటే 2050 నాటికి దేశంలో 44 కోట్ల మంది ఉబకాయలు ఉండనున్నారు. మనము మన్ కీ బాత్లో నరేంద్ర మోడీ గారు చెప్పినప్పుడు కూడా ఉబకాయం గురించే చెప్పారు కదా. సో కాబట్టి 2050 నాటికి దేశంలో 44 కోట్ల మంది ఉబకాయలు ఉండనున్నారు. మేల్స్ అంటే పురుషులు వచ్చేసి 21 కోట్ల మంది, 23 మంది ఫీమేల్స్. 2050 నాటికి చైనా తర్వాత ఉబకాయల సంఖ్యలో ఇండియా రెండవ స్థానంలో ఉంది. అంటే ఫస్ట్ ప్లేస్లో చైనా ఉంటే సెకండ్ ప్లేస్లో ఇండియా నిలవనుందనమాట.
ఆ థర్డ్ కరెంట్ అఫైర్. ఇక ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన స్కీమ్. ఇది మనం ఎక్కడ చదువుకున్నామంటే బడ్జెట్లో చదువుకున్నాం అనమాట. సో 25-26 బడ్జెట్లో ఈ స్కీమ్ అనేది ప్రారంభించడం జరిగింది. ఎందుకోసం అంటే దేశంలో తక్కువ పంట దిగుబడి, ఉత్పాదకత తక్కువగా ఉన్నటువంటి వెనుకబడిన జిల్లాల్లో, ఓకేనా, ఎక్కడైతే పంట దిగుబడి తక్కువగా ఉంటుందో, ఉత్పాదకత తక్కువగా ఉంటుందో ఆ జిల్లాల్లో రైతులను ప్రోత్సహించేందుకు ఈ స్కీమ్ అనేది 2025-26 బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. స్టార్టింగ్లో దేశవ్యాప్తంగా ఫస్ట్ 100 జిల్లాల్లో ఇది స్టార్ట్ చేస్తారనమాట. సో ఈ అక్కడ ఎక్కడైతే ఎంపిక చేశారో ఆ 100 జిల్లాల్లో కూడా పంట పొలాలని పరిశీలించమని చెప్పేసి, భూసారాన్ని పరీక్షించమని చెప్పేసి కేంద్రం ఆదేశాలు జారీ చేయడం జరిగిందనమాట. ఇదేంటి అంటే ఈ స్కీమ్ అనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యంతో అమలు చేయాలి. ఈ పథకం వల్ల 1.7 కోట్ల మంది రైతులు అనేది లబ్ధి పొందనున్నారు. ఓకేనా. సో ఇవి ఈరోజు current affairs. కరెంట్ అఫైర్స్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. సో స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అంతా చూడండి. ఓకేనా. సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటారో సో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా. So thank you very much.